నమస్తే నేను మారుతీరం వన్ వాయిస్ కు స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ విజయలక్ష్మి దంపతులు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు ఈ సందర్భంగా స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా చౌరస్తావత వాసవిక్ల ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు మహా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు నంగునూరు సత్యనారాయణ విజయలక్ష్మి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు

నంగళూరు సత్యన్న మంచి ప్రముఖ వ్యాపారవేత్త రాజకీయ బృంద్రుడు అన్నా అంటే నేను ఉండే మంచి మనసు మా నలు సత్యన్న గారి నాడు బెంగళూరు సందర్భంగా ఈరోజు వాసవి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం సినిమా మరి చేయడము మా నలుగురు సత్యన భవిష్యత్తులో ఇంకా ఎన్నో పెన్ను రోజు పెన్న రోజులు తెలుసుకుంటూ అందరికీ ఆదర్శంగా నేను ఉన్నట్టు మరి నాయకంగా ముందుండాలి రాజకీయంగా మంచి పనులు అనుభవించాలని రోజు మా వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆర్య వైశ్య సంఘం సంయుక్తంగా వారు కలిసి ఆ నలభై నాలుగవ మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమానికి మూడు వందల మందికి ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మా అర్యవేషన్ కుంటూ మా బుద్ధుల సత్యనారాయణ కానీ అయితే సత్యం కానీ బాలేష్ కానీ మా ప్రశాంత్ కానీ ఉమేష్ కానీ ప్రతి ఒక్కరు కూడా సంతోష్ గారు మా నవీన్ గారు మా గారు ప్రతి ఒక్కరూ మా మీడియా మిత్రులే కానీ ప్రెస్ మిత్రులే కానీ ప్రతి ఒక్కరి సహకారంతో ప్రతి అమావాస్య ప్రతి మాస శివరాత్రి రోజు ప్రతి శనివారం రోజు ప్రతి మంగళవారం రోజు టెంపుల్ వద్ద పులిహర పంపలే కానీ పెరిగన్నం పండుగ కానీ ఈ ఎండాకాలంలో మంచినీరియే కానీ అంబలి కానీ మజ్జిగ కానీ మాత్రం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది వారిని వారి కుటుంబాలను మా వెన్నకా పరమేశ్వరం మనం వెంకటేశ్వర స్వామి మా సీతారామచంద్రపారులు మూడు మూడు రోజులు ఐదు ఆరోగ్యాలకు మా ఆర్య పోదరు అందరినీ ఆ కజ్వల్ ప్రముఖులు అందరినీ కూడా కజ్వల్ పట్టణం రెండు మూడేళ్ళు ఐదు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అందరికీ మా పెళ్లి రోజు సన్నదాన్ని కోరుకుంటూ ప్రత్యేక ముఖంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసు అన్నదానం అన్నదానం మించింది ఏం లేదు అన్నదానం అనేది నీళ్ళ దానం అనేది ఎంత వాళ్ళకు తృప్తిగా అన్నం నీళ్ళ తర్వాత అన్నదానం చేసిన వాళ్ళు చల్లగా ఉండాలి మంచి నీళ్ళు ఇచ్చిన వాళ్ళు చల్లగా ఉండాలి వాళ్లకు నువ్వు లక్ష రూపాయలు